నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ హైదరాబాద్ మహానగరంలో కొంత బీఆర్ఎస్ పార్టీ క్రమంగా బలహీన పడుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో లోక్సభ ఎన్నికల్లో హైదరాబాద్, సికింద్రాబాద్, చేవెళ్ళ, మల్కాజ్గిరి స్థానాలకు సంబంధించి దక్కించుకునేందుకు కొంత అధికార కాంగ్రెస్ పార్టీ కొంత వ్యూహాత్మకంగా పావులు కదుపుతూ ఉంది. ముఖ్యమంత్రి revanth reddy స్వయంగా బల్దియాపై అయితే గ్రేటర్ హైదరాబాద్పై పూర్తి స్థాయిలో గురిపెట్టారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇందుకు ప్రధాన కారణం కార్పొరేటర్ల దగ్గర నుంచి మేయర్లు, ఎమ్మెల్యేల వరకు కూడా ఒక్కొక్కరిగా కాంగ్రెస్ కండువా కప్పుకోవడం ఇందుకు నిదర్శనం అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మాజీ మేయర్ బొంతు రామ్మోహన్తో మొదలైనటువంటి చేరికల పర్వం పూర్తి స్థాయిలో ఇంకా కొనసాగుతూనే ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇటీవల డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి మోదే శ్రీలతారెడ్డి హస్తం పార్టీలో చేరగా, తాజాగా మేయర్ గద్వాల విజయలక్ష్మి సైతం కాంగ్రెస్ పార్టీకి మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో గ్రేటర్ పరిధిలో మేయర్, డిప్యూటీ మేయర్లు ఇద్దరు కూడా ఇప్పుడు ఒకే పార్టీలో మారిపోయినందున కొంత మహానగరంలో కాంగ్రెస్ పార్టీకి కొంత నూతన ఉత్సాహం నెలకొంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలుచుకోకపోవడం కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో దీంతో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలకు కొంత కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశాలని చెప్పుకోవచ్చు. సో మేయర్ విజయలక్ష్మి తన పదవిని కాపాడుకునేందుకు కాంగ్రెస్ పార్టీలో చేరారు అని చెప్పేసి ఆ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గ్రేటర్లో పరోక్షంగా కాంగ్రెస్ పార్టీ కొంత పుంజుకుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. 2020లో జరిగినటువంటి గ్రేటర్ హైదరాబాద్ పాలకవర్గ ఎన్నికల్లో 150 డివిజన్లకు గాను బీఆర్ఎస్ పార్టీ 56, బీజేపీ 48, ఎంఐఎం 44, కాంగ్రెస్ 2 చోట్ల మాత్రమే విజయం సాధించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల తర్వాత పలువురు గులాబీ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు హస్తం పార్టీలో చేరడంతో ప్రస్తుతం ఆ పార్టీకి చెందినటువంటి బలం 10కి పెరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి బలం 46కు తగ్గినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తాజాగా మేయర్, డిప్యూటీ మేయర్ల చేరికతో గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ బలం పరోక్షంగా పుంజుకుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎన్నికల సమయానికి మరొక 15 మంది కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవాలి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. వారు కూడా కొంత సంసిద్ధంగా ఉన్నారనే వార్తలు అయితే వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీజేపీ నుంచి కొంతమంది కార్పొరేటర్లు చేరుతారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అవిశ్వాస తీర్మానం పెడితే ఎంఐఎం మద్దతు మేయర్ పీఠాన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు కొంత భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. గ్రేటర్ పరిధిలో 29 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 3 మాత్రమే కొంత కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ పరిస్థితుల్లో లోక్సభ ఎన్నికల్లో మెరుగైనటువంటి ఫలితాలు కోసం తొలుత చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డిని చేర్చుకొని అదే స్థానం నుంచి హస్తం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ను చేర్చుకొని సికింద్రాబాద్ సీటు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో దీంతో పాటు వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నటువంటి సునీతా మహేందర్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకొని మల్కాజ్గిరి నుంచి బరిలోకి దింపినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ చేరికలు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంకా ఎక్కువ చేరికలు కావాలి అని కొంత బల్దియాలో ఉన్నటువంటి అయితే గ్రేటర్ హైదరాబాద్ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులపై కొంత సీఎం revanth reddy కొంత స్పష్టంగా ఫోకస్ పెట్టారు అని చెప్పి చెప్పుకోవచ్చు. హైదరాబాద్కు చెందినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు వారి పరిధిలో ఉన్నటువంటి కార్పొరేటర్లను పార్టీలోకి చేర్చుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఈ మేరకు సంప్రదింపులు కూడా కంప్లీట్ అయ్యాయని చెప్పేసి కూడా కొంత ఊహాగానాలు వస్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది కార్పొరేటర్లు వేచి చూసే ధోరణిలో ఉన్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. తమ ఎమ్మెల్యేలు ఎటువైపు ఉంటే అటువైపే వెళ్ళే ఆలోచనలో కూడా కొంతమంది కార్పొరేటర్లు ఉన్నట్టు కూడా కొంత స్పష్టమైనటువంటి సమాచారం అందుతోంది. మాజీ సీఎం kcr అత్యంత సన్నిహితుడుగా ఉన్నటువంటి కేశవరావుకు సంబంధించి ఏదైతే అత్యంత సన్నిహితుడుగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో Amberpet BRS party MLA Kaleru Venkatesham సైతం పార్టీ వీడతారు అనే ప్రచారం అయితే కొంత జోరుగా జరుగుతున్నటువంటి పరిస్థితి. కొన్నాళ్ళుగా కాలేరు పార్టీ కార్యక్రమాలకు కొంత దూరంగా ఉంటున్నారు అని చెప్పేసి కూడా కొంత సన్నిహితులు చెప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో అందువల్ల అంబర్పేట డివిజన్లో కొంత ఆ ktr జరగాల్సినటువంటి పర్యటన కూడా వాయిదా వేసుకున్నారు అని చెప్పేసి తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో రోజు రోజుకు మారుతున్నటువంటి రాజకీయ పరిణామాల రాజకీయ సమీకరణల నేపథ్యంలో హైదరాబాద్లో కొంత బీఆర్ఎస్ పార్టీకి అయితే గులాబీ పార్టీకి ఇంకా కొంత గట్టి ఎదురుదెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా కొంత గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ఆ పరిస్థితిని రోజు రోజుకు మెరుగుపరుచుకుంటూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోవడంతో తన బలాన్ని మరికొంత కోల్పోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ బలం కోల్పోతుంది, దాంతోపాటు గ్రేటర్ హైదరాబాద్లో కూడా తన బలాన్ని కోల్పోయే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఏదైతే కార్పొరేటర్లు అదేవిధంగా ప్రజాప్రతినిధులు మరికొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరితే ఆ పరిస్థితి ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్కి అనేది కొంత వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశం అని కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.